K B R news కి స్వాగతం. నా పేరు భాస్కర్. మాతో పాటు బహుజన్ సమాజ్ పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జ్ జుత్తుగ నాగేశ్వరరావు గారు మా స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈయన స్టూడియో రావడానికి ముఖ్య కారణం, నిన్న కాకినాడ రంగరాయ కాలేజీలో ఒక దళిత డాక్టర్ అయినటువంటి ఉమా మహేశ్వరరావుని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఒక స్థలం, గేమ్స్ స్థలం గురించి అడగటం జరిగింది. దానికి ఏంటంటే పర్మిషన్ పెట్టుకోమన్నందుకు ఆయనపై ఏంటంటే ఆయన అనుచరులతో వచ్చి పబ్లిక్ లో తిట్టడమే కాకుండా దారుణంగా కొట్టారు. దానిపై Jaggampeta constituency Bahujan Samaj party incharge అయినటువంటి జుత్తుకి నాగేశ్వరరావు గారు మాట్లాడతారు. చెప్పండి సార్.
నమస్తే అండి. ఏదైతే కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి వివాదం ఏదైతే ఉందో అది యాక్చువల్గా పర్మిషన్ తీసుకుని ఆడండి అని చెప్పినందుకు మరి ఆయన ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక ప్రొఫెసర్, ఒక చైర్మన్, అటువంటి ఆయన్ని ఒక ప్రజా ప్రతినిధి అయి ఉండి కూడా, ప్రజల చేత ఎన్నుకోబడినట్టు ప్రతినిధి అయి ఉండి కూడా దుర్భాషలాడి, అంటే దౌర్జన్యం అన్నమాట అండి. ఇంకా ఏంటంటే ఇంక నాకెవరు ఎదురు లేదు, నేనే పెద్ద తోపు అనేటువంటి విధానంలో రానగానే ఆయన మీదకి వెళ్ళి ఏమనుకుంటున్నారా నువ్వని పచ్చి బూతులు, అంటే చదువుకోలేనటువంటి వాడు కూడా మాట్లాడినటువంటి బూతులు ఆయన తిట్టి తిట్టడమే కాకుండా నీ అంతు చూస్తాను అని చెప్పడం, అలాగే ఆయన వెనకాల ఏదైతే జనసేన నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఆ యొక్క డాక్టర్ గారిని పిడిగుద్దులు గుద్ది నిన్ను చంపేస్తాం, మా ఎమ్మెల్యేని ఎలాగంటావా, మా ఎమ్మెల్యే గారిని మీరు ఎదిరిస్తారా అన్నటువంటి ధోరణిలో మరి ఆయన మీద విశ్వసనరహితంగా బూతులు తిట్టి కొట్టడం కూడా జరిగిందండి.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇక్కడ?
మేము ఏం చేయాలనుకుంటున్నాం అంటే మా యొక్క ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా మరి ప్రతి ఒక్క జిల్లాలోని, మండలాల్లోని, నియోజకవర్గాల్లోనూ కూడా ఈయనపై పెద్ద భారీ స్థాయిలో ఉద్యమాలు చేస్తున్నాం. అయితే ఈయన నిన్నటి రోజునే నన్ను క్షమించండి అనేటువంటి వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఏమంటే మీ మీ ఇష్టం అండి, మమ్మల్ని కొట్టేసేసి మమ్మల్ని తిట్టేసేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసి క్షమించండి అంటే ఒక క్షమాపణతో సరిపోద్దా? మా ఆత్మగౌరవం ఏమవుతుంది? అంటే మీరు ఇవాళ క్షమాపణ చెప్పేసి నేను ఇవాళ దీక్షలో కూర్చుంటున్నానని చెప్పారు. మీరు ఎందుకు చేస్తున్నారు దీక్ష? ప్రజాప్రతినిధుల మీద ఉండి కూడా మమ్మల్ని కొట్టి దీక్ష చేస్తారా? ప్రజల యొక్క ఈ ఏంటంటే ప్రజలకి ఏదైనా సౌకర్యం లేకపోతే వాటి మీద దీక్ష చేయండి, ఒక రోడ్ల గురించి దీక్ష చేయండి, అంతేగాని ప్రజల్ని ఒక దళితులైనటువంటి మమ్మల్ని కొట్టేసి మేము దీక్ష చేస్తున్నాం, మమ్మల్ని మన్నించండి క్షమించండి అంటే అలాగే మీరు కొట్టుకుంటూ పోయి మిమ్మల్ని క్షమించమంటూ అది అడగడం ఎంతవరకు కరెక్ట్? ఒక ఇంకా శాసనసభ్యులై ఉండి ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మేమేమంటున్నామంటే ఈయనకి కంపల్సరిగా జనసేన నుంచి పార్టీ నుంచి తొలగించాలి, ఆ యొక్క పదవి నుంచి తొలగించాలి, పార్టీ నుంచి తొలగించాలి. ఎవరైతే ఆ దళిత డాక్టర్ కొట్టారో వాళ్ళని కూడా, వాళ్ళపై కూడా ఎస్సీ ఎస్టీ కేసుని బనాయించాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్. మేము ఈ సందర్భంగా మీ స్టూడియో ద్వారా మేము తెలియజేసేది ఒకటే, ఏవైతే మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారో వారి దృష్టికి వెళ్ళి ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళపై తగు చర్యలు తీసుకోవాలని నేను పవన్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాను. అలాగే నేనే కాదు, మా దళిత సంఘాలన్నీ కూడా మీకు మీకు మేము చెప్పుకునేది ఒకటే, ఇటువంటి నాయకులతో మీకు ఉండేటువంటి మంచి పేరుని చెడగొట్టుకోకుండా ఆ యొక్క పార్టీ విధానం మీరు మీరు ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఆ పార్టీ మంచి పేరు రావాలంటే ఎలాంటి చీడ పురుగుల్ని తక్షణమే తొలగించాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్ అండి.
Okay sir, thank you.
Okay, thank you.